కార్యక్రమంలో ఉదయించిన వెన్నెల డాక్టర్ వి సత్యసురేఖ గారి కథానికి వింటారు ఇప్పుడు.
ఉదయించిన వెన్నెల. ఏడుస్తున్న చింటూని రెక్కపట్టుకు లాక్కు వస్తున్న దృశ్యం చూడగానే తనకి అర్థమైపోయింది, వీడు మళ్ళీ మేడ మీద గదికి వెళ్ళాడు అని. ఏరా మళ్ళీ పైకి వెళ్ళావా? ఈసారి వాడి నానమ్మ గర్జించింది. వాడు ఏడుపు ఆపకుండా వాడి నాన్న అయిన నా కోసమో మా నాన్న కోసమో చుట్టూ దిక్కులు చూస్తున్నాడు. మా ఇద్దరిలో ఎవరు కనబడినా అమ్మా నానమ్మల నుంచి వాడిని కాపాడతామని వాడి ఆశ. పోనీ ఆపినా విషయం అక్కడితో ఆగిపోదు. అది కన్నీళ్లతో మొదలై అర్ధాకలితో గాని ముగియదు. వాడి ఏడుపు ఇంకో పది నిమిషాలు అలానే కొనసాగితే అప్పుడు వాళ్ళమ్మే మళ్ళీ దగ్గరకు తీసుకుంటుంది. మళ్ళీ వెళ్ళావా అని కోప్పడ్డ నానమ్మే వాడికిష్టమైన అప్పచ్చులు పెడుతుంది. ఆ తర్వాత ఇద్దరూ తీరుబడిగా వాడి మీద అరిచి ఎంత తప్పు చేశామో అని బాధపడతారు. ఆ బాధని రాత్రి భోజనాల వేళ మాతో పంచుకొని మాకు పంచుతారు. వీడు ఆ గదికి వెళ్ళడం మానడు. ప్రతి నాలుగు రోజులకొకసారి ఇంట్లో ఉద్వేగ వాతావరణం ఏర్పడక మానదు. అలా జరిగిన రోజు రాత్రి రోజా తనతో ఆ తలుపుకి తాళం వెయ్యండి అంటే వినరు. మళ్ళీ వెళ్ళావా అని కోప్పడ్డం తెలుసు మీ అమ్మగారికి, కానీ గది తాళం వేద్దాం మావయ్య గారిని ఒప్పించండి అంటే మాత్రం వల్ల కాదు అనేస్తారు. మీరు తక్కువ లేరు, ట్రాన్స్ఫర్ చేయించుకోండి ఈ ఊరు నుంచి అంటే మీరు వినరు. నా కొడుకుని నాకు కాకుండా చేసే దురుద్దేశం ఇంతమందికి ఉంటే ఏకాకిని ఏమి చేయగలుగుతాను అంటూ మళ్ళీ శోక సముద్రంలో మునిగిపోతుంది. ఆ దుఃఖం వస్తుందని భావించే ఆపద గురించే కాదు, జరిగిన ప్రమాదం తాలూకు జ్ఞాపకాల వల్ల కూడా. సంఘటన జరిగి ఏడాది దాటిపోయింది. కానీ ఇంట్లోని వారెవరూ ఇంకా మామూలు మనుషులు కాలేదు. మగవారు అని సమాజం తగిలించిన అలంకరణ వల్లనో లేక అది తెచ్చే బాధ్యత వల్లనో కానీ నాన్న తను మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. వీలైనంత వరకు ఆడవారిద్దరినీ ఆ విషయం కదపకుండా ఉంచేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ వారు ఆ విషయాన్ని తలుచుకోకుండా ఉంచేందుకు ఏమి చేయాలో తమకు తెలీదు. ఎందుకంటే తమ మనస్థితి కూడా వారికి భిన్నంగానో మెరుగ్గానో లేదు కాబట్టి. గదిలోకి వచ్చిన రోజా ఎప్పట్లా తాళం గురించో ట్రాన్స్ఫర్ గురించో మాట్లాడక మౌనంగా వచ్చి మంచం ఎక్కి పడుకుంది. రోజా భిన్నమైన ప్రవర్తన ఒకంత ఆశ్చర్యాన్ని ఆందోళనని కలిగించింది. తనకు తానే కుదుటపడే ప్రయత్నంలో ఉందేమో అన్న రవ్వంత ఆశ కూడా చిగురించింది. ఏదీ తెలియక తనకు తానే నిర్ణయించుకోవడం ఎందుకు అని కూడా అనిపించింది. కానీ కదిపితే తన ప్రయత్నానికి తానేమైనా గండి కొట్టినవాడు అవుతాడా అన్న అనుమానం ఒకవైపు.
ఏదీ తేల్చుకోలేక చివరికి మాటలు కన్నా మౌనం మేలని రమణ మహర్షి పుస్తకం చదువుతూ నిద్రలోకి జారుకున్నాడు. మనసు చాలా చిత్రమైనది. ఒకటి జరుగుతుందని, ఇంకొకటి జరిగితే బాగుండు అని ఒకే విషయమే రెండు అభిప్రాయాలు వ్యక్తపరుస్తుంది. చింటుగాడి సంగతి జరిగినప్పుడల్లా రోజా ఎప్పుడు ఈ సంభాషణని ఆపి తనను తాను నియంత్రించుకునే స్థితికి వస్తుందో అని అనుకునేవాడు. రాత్రి రోజా మౌనం వాస్తవానికి తనకి ఊరటనివ్వాలి, కానీ అలా జరగలేదు. ఇంకా రెట్టింపు ఆందోళనని ఇచ్చింది. రోజాని ఓదార్చినప్పుడు తనకి నిద్రపట్టింది. కానీ గత రాత్రి అందుకు భిన్నంగా తనకి నిద్రపట్టలేదు చాలాసేపు. ఆ బడలిక తన మొహంపై స్పష్టంగా కనబడుతోంది. ఆ రోజు సెలవు రోజు కాబట్టి నయమైంది. లేదంటే ఆ ప్రభావం తన పనిపైన, తన క్రింది వారిపైన పడేది. రెండు కప్పుల్లో కాఫీతో తమ గదిలో వెనుకవైపుగా ఉన్న బాల్కనీలోకి వచ్చింది రోజా. తనకి ఓ కప్పు అందించి దూరంగా ఉన్న కుర్చీ తనకి దగ్గరగా లాక్కొని కూర్చుంది. ఇంకా అడిగేయాల్సిందే, లేదంటే ఇవాల్టి రాత్రి కూడా తను నిద్రపోలేడు అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా రోజా తను వాక్యం మొదలు పెట్టకుండానే రోజా పూర్తి సంగతి పూర్తి చేసింది. అందుకేనేమో ఆడవారిని అర్ధాంగి అంటారు. నిజానికి భర్త ఆ అర్ధభాగం కూడా చెప్పక్కర్లేదు. భర్తని అర్థం చేసుకున్న భార్యలకి భర్త మనసులో పదాలు కదలాడగానే వాటి భావం, భావనతో సహా అన్నీ ప్రకటించగలరు. ఆ సామర్థ్యం భగవంతుడు బహుశా ఆడవారికే ఇచ్చాడేమో అనిపిస్తుంది ఒక్కోసారి. మీకు రాత్రి నిద్ర పట్టి ఉండదని ఊహించే ఉదయపు కాఫీ కాస్త స్ట్రాంగ్గా తెచ్చా. వేడివేడిగా ఉంది, తాగండి, తర్వాత మాట్లాడుకోవచ్చు అని తన కప్పులోని వేడి కాఫీని ఆస్వాదిస్తూ తాగనారంభించింది. అయితే అమ్మకి కూడా మెల్లిగా ఎలా బయటపడాలో చెప్పు, తను ఒక గుటక వేసి అన్నాడు. తను ఇందాక అన్నట్లు భగవంతుడు స్త్రీమూర్తులకి ఇచ్చినన్ని సామర్థ్యాలు పురుష పుంగవులకి ఇవ్వలేదు. వారు చెప్పకుండానే అర్థం చేసుకోగలిగిన విషయాలని వీరికి వివరించి విశదీకరించిన చాలా సందర్భాలలో అర్థం కాదు. అటువంటిది వారి మనసులోని భావాలని చదివి వారికే వాటి గురించి చెప్పడం అన్న దుస్సాహసం ఇంకొకటి లేదు. ఆ దుస్సాహసం తను ఆ క్షణాన చేశాడు. చిన్న నవ్వు రువ్విన రోజా, నేనేమి ఆలోచించాననుకున్నారేమిటి అంది మరో గుటక వేస్తూ. అంటే అంటే ఎప్పట్లా గదిలోకి రాగానే అందుకునే రాగం అందుకోకపోతే సమాధాన పడ్డావేమో అనుకున్నాను. కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది అంటారు కదా అన్నా నేను ఓ గుటక వేసి. అన్నిటినీ కాలానికే వదిలేయకూడదు. కొన్ని పనులు, నిర్ణయాలు మనం కూడా తీసుకోవాలి అంది చాలా శాంతంగా.
ఏం పనులు, ఎలాంటి నిర్ణయాలు? గొంతులో కాఫీ దిగడం ఆగిపోయింది రోజా మాటలతో. నిర్ణయం ఏ పాటిదో ఊహించడానికి బుర్ర అసలు పనిచేయాలి కదా. ఎందుకు కంగారు పడతారు? మీరు ఊహించేంత తుఫానేమీ కాదులేండి. నేనేమి ఊహించానో, అది ఎంత తీవ్రత ఊహించానో కూడా చెప్పగల మనోశాస్త్రవేత్త ముందు ఎందుకు కుప్పిగంతులు అనుకొని, సరే ఏంటో అది చెప్పు అన్నాను ఒకంత విసుగ్గా. వాస్తవానికి అది విసుగు కాదు, ఆందోళన. ఆ విషయం కూడా రోజాకి తెలిసిపోతుంది. కర్మ అనుకొని చెప్పమన్నట్టుగా కాఫీ తాగుతూ సైగ చేశా. ఏమీ లేదు, చింటుగాడిని మా అమ్మ దగ్గర చదివిస్తా. మా తమ్ముడి కూతురితో పాటు వీడిని అదే స్కూల్లో వేసేద్దాము అనుకుంటున్నా. తమ్ముడికి చెప్పాను అడ్మిషన్ విషయాలు తెలుసుకోమని. కాదంది, కానీ విషయం తుఫాను రేపేదే. అంటే ఏంటి నీ ఉద్దేశం? నా గాలి తీవ్రత మొదలైంది ఆ ఒక్క మాటతోనే. తను ఊహించిందేగా, అందుకని నిమ్మలంగానే చెప్పింది. సదుద్దేశమే. ఆ నిమ్మలం నన్ను మరింత ఉద్రిక్తుడిని చేసేదిగా అనిపించింది. వాడు ఎటూ వెళ్ళడు, ఇక్కడే చదువుకుంటాడు. అయినా నన్ను అడగకుండా నువ్వెలా నిర్ణయం తీసుకుంటావు? రవ్వంత కోపంగానే అడిగాను. చూస్తూనే ఉన్నాగా ఏడాదిన్నర బట్టి మీ సహాయ సహకారాలు, అందుకే నిర్ణయం తీసుకున్నా. మీరు కాదు కూడదు అంటే చింటూ ఒక్కడే కాదు, నేను కూడా వెళ్ళవలసి వస్తుంది. మరింత గట్టిగా కానీ స్థిరంగా చెప్పింది రోజా. అర్థమయ్యింది, రోజా ఈ మాటలు తనను బెదిరించడానికి అనట్లేదు. ఆవేశం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. రోజా కూడా ఆవేశంలో నిర్ణయం తీసుకున్నట్లుగా అనిపించలేదు. తన మాటల్లో స్థిరత్వం, వదనంలో విశ్వాసం, అవి అనాలోచిత మాటలు కావని అనిపించింది. తన కుర్చీని రోజాకి ముందుకన్నా మరింత దగ్గరగా లాక్కొని, రో అనేలోపే నా నిర్ణయం మారదు అని తన చేతుల నుండి సున్నితంగా చేతిని తీసుకొని ఖాళీ కప్పులు పట్టుకొని కిందికి వెళ్ళిపోయింది. నిస్సత్తువుగా అనిపించి గదిలోకి వచ్చి మంచంపై వాలిపోయాడు. కళ్ళు మూసుకుంటూనే ఉదయ్ మెదిలాడు. దీనికంతటికీ మూల కారణమైనవాడు ఉదయ్ తన తమ్ముడు. తనకి వాడికి ఏడేళ్లు తేడా. వాడికి చిన్నప్పటినుంచి తమ బాబాయిలా ఆర్మీలోకి వెళ్ళాలి అని కోరిక. వాడు వాడి బాబాయి చూసి ప్రభావితమైతే, చింటూ వాడి బాబాయిని చూసి, అదే ఉదయ్ని చూసి ప్రభావితుడయ్యాడు. ఇప్పుడు అదే రోజా భయానికి కారణం. ఉదయ్ మొదట వాడి కోరిక చెప్పినప్పుడు అమ్మ ఒప్పుకోలేదు. నాన్న, నేను, బాబాయ్ ఒప్పించాము. వాడిని ఆ పరీక్షలకు తయారు చేయించడానికి పగలు రాత్రిళ్ళు వాడితో పాటు సమంగా కష్టపడింది మాత్రం రోజానే. వాడు సెలెక్ట్ అయిన రోజు అందరికన్నా ఎక్కువ ఆనందపడింది తనే. అందరినీ భోజనాలకు పిలిచి ఆ రోజు వేడుకలా జరిపించింది. వాడికి వదినంటే వల్లమాలిన అభిమానం. ఎప్పుడు ఫోన్ చేసినా అమ్మ తర్వాత రోజానే అడిగేవాడు. వాడు కోరుకున్నట్లుగానే వైమానిక దళంలో చేరాడు. ఎంతో ఆనందించాం అందరం. రోజా అందరికీ ఎంతో గర్వంగా చెప్పుకునేది తన మరిది గురించి. చింటుగాడికి కూడా వాడి బాబాయ్ గురించి గొప్పగా చెప్తూ ఉండేది.
ఇప్పుడిలా వాడు ఆ మాట అంటేనే కస్సుమని లేస్తోంది. కానీ వాడికి ఆ ఆసక్తి రావడానికి సగం పైగా కారణం తనే. అసలు చింటూ విషయంలోనే కాదు, ఒక్కోసారి ఉదయ్ విషయంలో కూడా తనని తాను నిందించుకుంటూ ఉంటుంది, తన ప్రోత్సాహం వల్లే వాడికి ఆ గతి పట్టింది అని. ఆ రోజు ఇంకా గుర్తు. మధ్యాహ్నం వేళ నాన్న టీవీలో వార్తలు చూస్తున్నారు. ఒక యుద్ధ విమానంలో సాంకేతిక లోపం తలెత్తి పైలట్కి నియంత్రణ తప్పి నేలకూలింది అని. తను వేరే పని ఉండి ఆ రోజు సెలవు పెట్టాడు ఆఫీస్కి. బహుశా భగవంతుడు తనని అందుకే ఆ రోజు ఇంట్లో ఉంచినట్లున్నాడు. అమ్మ కుప్పకూలిపోయింది. రోజా అధికారంగా తమకు వార్త చేరే వరకు నమ్మకూడదు అని ఓ పిచ్చి నమ్మకంతో ఉంది. విమానం కూలిన వార్త తమను చేరింది కానీ బాడీ దొరకలేదు అని చెప్పారు. రోజాకి అప్పటికీ నమ్మకం ఉదయ్ తిరిగి వస్తాడు అని. అమ్మని కూడా బహుశా అదే నమ్మకం బతికించినట్లుంది అనిపిస్తుంది ఇప్పటికీ. రెండు రోజుల తర్వాత కానీ ఉదయ్ శరీరం దొరకలేదు. ఇంకో నాలుగు రోజుల తర్వాత వైమానిక విన్యాసానికి బెంగళూరు బయలుదేరి వెళ్ళాలి. చింటుగాడు తన స్నేహితులకి, అమ్మమ్మకి, మావయ్యకి, పాలవాడి దగ్గర నుండి పక్క వీధి అంకుల్ వరకు అందరికీ చెప్పాడు పాపం. బెంగళూరు వెళ్తున్నాము, బాబాయిని కలుస్తున్నాము, విమానాల విన్యాసాలు చూస్తున్నాము, తర్వాత బెంగళూరు సిటీ అంతా చూస్తాము, బాబాయ్ తనకి పెద్ద విమానం బొమ్మ కొని ఉంచాడు, తను తెచ్చుకోవాలి, ఇలా వాడి ఊహలు ఆశలు అన్నిటినీ వాడి బాబాయ్ ఎగిరిన విమానం ఒక్కసారిగా తలకిందులు చేసింది. బాబాయిని మువ్వెన్నెల జెండాలో చుట్టి తీసుకువచ్చినప్పుడు చిన్నవాడు కదా, ఆర్మీ వ్యక్తులు పడుకున్నా దుప్పటిలా జెండానే కప్పుకుంటారా అని అడిగాడు. వాడికి బాబాయి చనిపోయాడు అని ఎవరో చెప్పారు. వాడికి ఏమర్థమైందో తెలీదు. కానీ వాడు శవం దగ్గరికి వెళ్ళి, బాబాయ్ నేను నీలాగే పడుకుంటే జెండా కప్పుకునే పడుకుంటా అని చెప్పాడు. ఆ క్షణం మొదలైంది రోజాకి గుబులు. ఇవేవీ తెలియని చింటుగాడు మేడపైన ఉన్న ఉదయ్ గదికి తరచూ వెళ్ళడం, వాడి ఫోటోలు, వాడి ట్రైనింగ్ ఫోటోలు, వాడి క్యాంపు వస్తువులు, విమానం బొమ్మలు, ఒకటేమిటి వాడికి సంబంధించిన ప్రతి వస్తువు, ఆ యూనిఫామ్ అన్నీ వాడిని ఆకర్షిస్తున్నాయి. అది రోజా భయాన్ని రోజురోజుకి మరింత పెంచుతోంది. ఆ గదికి అందుకే తను తాళం వేయమని అడుగుతుంది. చాలా రోజులు ఆ గది దాటి తమ గదికి రావడానికి కూడా తన మనస్సు అంగీకరించలేదు. ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. అమ్మకి ఇంకా మరింత సమయం పట్టేట్లుంది. అలా అని ఆ గదికి తాళం వేస్తే ఎంతకాలం నిజానికి దూరంగా పరిగెడతారు అని నాన్న కోప్పడతారు. వెయ్యకపోతే వీడు వెళ్ళక మానడు, వెళ్తే రోజా ఊరుకోదు. ఇలాగే ఉంటే వాడు వాడి బాబాయిలాగా పట్టుబడితే అమ్మని అందరం కలిసి ఒప్పించడం రోజాకి ఇంకా గుర్తే. తను అలాగే కరిగిపోతే, తన బాబుకేమన్నా అయితే ఆ ఊహే రోజాని నిలువెల్లా వణికిస్తుంది. తమకున్నది ఒక్కడే సంతానం, సర్వం వాడే, ప్రాణం, ఊపిరి, ఆయువు అన్నీ వాడే. గుర్తుంచుకోండి, వాడికి ఏదైనా జరిగితే మీరు పోగొట్టుకునేది రెండు ప్రాణాలని.
గొంతు గద్గమవుతూ రోజా అన్న మాటలని తను మాత్రం ఎలా కొట్టి పారేయగలడు? తను మాత్రం వాడికి తండ్రి, ఉదయ్కి అన్నా కాదా? ఉదయ్ని తన చేతుల్లో ఎత్తుకు పెంచాడు. తనకి బాధ లేదా? కానీ ఎవరైనా చేయగలిగింది ఏముంది? ఎప్పుడు కన్నంటుకుందో లేచేసరికి భోజనాల వేలైంది. భోజనాల బల్ల దగ్గర చింటుగాడి నుండి అందరూ మౌనంగా ఉన్నారంటే రోజా తన నిర్ణయం అందరికీ చెప్పినట్లు అర్థమైంది. ఆ నిర్ణయం ఎవరికీ అంగీకారము కాదు. అలా అని వ్యతిరేకించింది లేదు. అసలు చింటుగాడిని వదిలి రోజా ఉండగలదా? అంతటి నిర్ణయం తీసుకుంది అంటే తనెంతగా భయపడింది అందరికీ అర్థమైనట్లుంది. బహుశా ఆ కారణం చేతనే ఎవరూ గట్టిగా వద్దు అననట్లు ఉన్నారు. చింటుగాడు మళ్ళీ నన్ను వాళ్ళ తాతని చూశాడు ఆశగా. నానమ్మకి అమ్మ నిర్ణయం ఇష్టం లేకపోయినా అమ్మకే వత్తాసు పలుకుతుంది అని వాడి గట్టి నమ్మకం. కానీ మా ఇద్దరి మౌనం వాడి చిన్ని ఆశని అడియాస చేసిందని అర్థమైంది. మేడపైన ఒంటరిగా కూర్చున్న వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి గోముగా మెడచెట్టు చేతులు వేశాడు చింటూ. రోజాని ఓదార్చడానికే తాను వెళ్ళాడు. మెడ చుట్టూ పెనవేసిన బంధాన్ని ఒడిలోకి తీసుకుంటూ ఏం కావాలేంటి అని రానంటున్న చిరునవ్వుని బలవంతంగా పెదవులపై రప్పించి అడిగింది రోజా. అది ఇద్దరినీ ఉద్దేశించిన మాట అయినప్పటికీ తను మౌనం వహించాడు. ఎందుకో ఆ క్షణాన ఆ యుద్ధం పూర్తిగా చింటూదే అనిపించింది. తన అశక్తత బహుశా అలా అనిపించేలా చేసిందేమో. అమ్మా గోముగా పిలిచాడు. వెన్న దొంగిలించిన చిన్న కృష్ణుడు బహుశా అలా పిలిచే అమ్మ యశోదమ్మని మాయ చేసేవాడేమో అనిపించింది. అని తప్ప రోజా మరేమీ మాట్లాడలేదు. వినాలని తనకు ఉందేమో అనిపించింది. అమ్మా, సిద్ధు మావయ్య డాక్టర్ కదా అన్నాడు. వాడు మెదలెట్టాలనుకున్న విషయం మేమిద్దరం ఎరుగున్నదే. కానీ వాడు మొదలుపెట్టిన అంశం నాతో పాటు బహుశా రోజా కూడా ఊహించి ఉండకపోవచ్చు అనిపించింది. అవును, ఏం? అడిగింది రోజా. నేను మావయ్యలా డాక్టర్ అవ్వాలనేగా నన్ను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపుతున్నావు? రోజా అవును కాదు అని ఏమీ చెప్పలేదు. ఏం చెప్తుంది? మౌనంగా నా వైపు చూసింది. నేను అదే మౌనం వహించాను. వాడే మళ్ళీ నేను ఇక్కడ ఉండి కూడా డాక్టర్ చదువుకోవచ్చు కదా ప్రాధేయపడుతున్నట్టుగా అన్నాడు. రోజాకి ఏం చెప్పాలో తెలియడం లేదు. రోజాకే కాదు, తనకు తెలీదు విషయం అటువంటిది. సాయంత్రం చిన్నతాత వచ్చినప్పుడు నేను డాక్టర్ చదవడానికి అమ్మ నన్ను మావయ్య దగ్గరికి పంపుతోంది అని చెప్పా. తాతయ్య నాకు మాట చెప్పారు. నేను బాబాయ్ గదికి వెళ్తుంటే నువ్వు నాన్నమ్మ భయపడుతున్నారు అని చెప్పారు. నేను బాబాయ్లా విమానం ఎక్కితే నాకు యాక్సిడెంట్ అవుతుందని మీ భయం కదా? రోజా కళ్ళల్లో తిరుగుతున్న నీరు కన్ను వీడి జారకుండా బలవంతంగా కంటి కొనలల్లో ఆపుకుంటోంది.
అమ్మా, నువ్వు నానమ్మ ఇంత పిరికివారా అని నవ్వాడు. వాడి ఏమార్చి నవ్వు నిజంగా ఏమార్చి రోజా ఎర్రటి పెదవులపై రోజా పువ్వు విచ్చింది. అవునరా, నేను నానమ్మ పిరికివారమే, మీలాగా ధైర్యవంతులం కాదు అంది నవ్వుతూ. తెలుసు, బాబాయ్ హీరోలా ఫ్లైట్ ఎగరేస్తే యాక్సిడెంట్ అయ్యింది, యుద్ధంలో కూడా అలా జరుగుతుంది కదా వాడి వాదన మొదలుపెట్టాడు. అది వేరు అంది రోజా. అది వేరే అయినా బాబాయ్ హీరోనే కదా అన్నాడు. రోజాకి కోపం వచ్చింది. అయితే ఇప్పుడు ఏమిటట, మీ చిన్నతాత ఇవేనా నీకు చెప్పి పంపింది విసుగ్గా అంది. ఈ చిన్నతాత విషయం ఇక్కడ అన్నాడు కాబట్టి నయమైంది, కానీ అదే అమ్మ దగ్గర అని ఉంటేనా ఆయనని మరి గుమ్మంలో అడుగు పెట్టనివ్వదు. ఇప్పుడు చింటూగాడికి వాడి బాబాయ్ ఎలా ఆదర్శమో ఉదయ్కి వాడి బాబాయ్ ఎలా. ఉదయ్ పోయినప్పటి నుండి అమ్మకి చెప్పొద్దు బాబాయ్ పైన కూడా కోపం. వాడి మరణానికి ఎన్ని కారణాలు వెతకాలో అన్నీ వెతుకుతున్నారు అత్తాకోడళ్ళు ఇద్దరు. ఒక రకంగా రోజా అన్నట్లు వాడు యుద్ధంలో పోయి ఉంటే దేశం కోసం ప్రాణాలు అర్పించాడు అన్న సంతృప్తి, గర్వం ఉండేది. మనసుకి నచ్చ చెప్పుకోవడం కూడా అప్పుడంత కష్టమయ్యేది కాదు. కానీ ఇప్పుడు వాడు ఎందుకు పోయాడు అంటే ఎవరి వైఫల్యం అనుకోవాలి, ఎవరిని కారణం అనాలి, ఎవరిని నిందించాలి? దేశం కోసం ప్రాణాలు అర్పించాడు అనుకోవాలా, అకారణంగా ఆయువు మూడింది అనుకోవాలా? ఇదే అందరి అంతరాలలో వేధిస్తున్న ప్రశ్న. మనిషి తను చేసే కర్మలకి బాధపడడు, వాటికి బాధ్యత వహించే కారణాలు లేకపోతేనే అశాంతి. అది కాదమ్మా, నేను డాక్టర్ అవుతాను నీకోసం, కానీ ఆర్మీ డాక్టర్ అవుతాను, సరేనా? అప్పుడు నీకు భయం లేదుగా నాకేమైనా అవుతుందని బతిమలాడుకుంటూ అన్నాడు. రోజాకి వాడి కోరికలో ఉన్న బలం అర్థమైంది. ఉదయ్ కూడా ఇలాగే ఒప్పించుకున్నాడు. అది కాదు నాన్న, బాబాయ్ యాక్సిడెంట్ చూసావుగా, అవన్నీ చాలా ప్రమాదకరం. నిన్ను నేను అలా ప్రమాదంలోకి పంపలేను. ఇంకా దాగుడు మూతల వల్ల ఉపయోగం లేదనుకున్నట్లుంది సూటిగా చెప్పేసింది. అమ్మ, యాక్సిడెంట్ ఎవరికైనా అవుతుంది కదా, ఇదంతా వీడి తెలివా లేక చిన్న మావయ్య గారి ట్రైనింగా అని అనుకుని, ఇదంతా చిన్నతాత చెప్పారా అని అడిగింది. వీడి మీద కోపం ఆయన పైకి దారి మళ్ళింది అనిపించింది. అబ్బా కాదమ్మా, మన స్కూబీకి కూడా యాక్సిడెంట్ అవ్వలేదా? అది కూడా డాగ్స్ ప్యారడైజ్కి వెళ్ళిపోయింది అని చెప్పావుగా. తమ కుక్క పోయినప్పుడు వాళ్ళమ్మ చెప్పిన మాటలు గుర్తు చేశాడు. ఇంకా తను కలుగ చేసుకోకపోతే ఈ సంభాషణ ఎక్కడి వరకు వెళ్ళి ఇంకా ఏ ఏ నిర్ణయాలతో ముగుస్తుందో తెలీదు అనిపించింది. చింటూ, కిందికి వెళ్ళి నానమ్మని కాఫీ పెట్టమని చెప్పు. నా మాటల్లో వాడికి ఏం భరోసా కనబడిందో గాని వాడు సంతోషంగా అలాగే నాన్న అని యాహూ అని అరిచినట్టుగా జవాబిచ్చి పరుగులాంటి నడకతో రెండంతస్తులు గబగబా దిగడానికి వెళ్తున్న వాడితో జాగ్రత్తరా వాళ్ళమ్మ కూడా దాదాపు అరిచింది. రోజా నా పిలుపుకి చెప్పండి అన్నట్టుగా నా వైపు చూసింది.
చింటూ మాటల్లో నువ్వు గ్రహించాల్సినవి రెండు. ఒకటి, స్కూబీ ఉదాహరణను గమనించు. ఎవరికైనా ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. అది మన చేతిలో లేదు, విధి లిఖితం. ఆ క్షణం అలా రాసిపెట్టి ఉంటే బహుశా ఉదయ్ నేలపైన ఉన్నా మనకి దక్కేవాడు కాకపోవచ్చు. మా బాబాయ్ అరవై ఐదేళ్ళు ఆరోగ్యంగా లేరా? ఆయన మరి ఆర్మీయేగా? పోనీ మనకి తెలిసిన వాళ్లల్లో అర్ధాయుషుతో పోయిన వారెవరూ లేరా చెప్పు? మౌనంగానే తలూపింది. ఇది తెలియని సత్యం కాదు, కానీ మనవారు అనేసరికి ఏ జీవన సత్యం ఒప్పుకోవాలనిపించదు. మానవ నైజం అంతే. రెండోది అడిగింది. ఏ భావమూ గొంతులో కనబడలేదు. వాడికి నువ్వంటే వల్లమాలిన ప్రేమ. నీకోసమే వాడు డాక్టర్ అవుతాను అంటే అర్థం కావట్లేదా? దేశానికి సేవ చేయాలనే వాడి కోరికలో నీ పాత్ర ఏమీ లేదా చెప్పు? కేవలం వాడు ఉదయ్ని చూసే ప్రేరణ పొందాడా? ఆ మాటకి వస్తే ఉదయ్ తన లక్ష్యం చేరడంలో నీ ప్రోత్సాహం సహకారం ఎంత ఉంది? కాదంటావా? ఉంది. అందువల్లే ఆ అపరాధ భావనలో నుండి నేను బయటపడలేకపోతున్నాను అంటూ కట్టతెగిన వాగులా భోరున ఏడ్చింది. ఆ క్షణాన అనిపించింది రోజాని తను నిజంగానే అర్థం చేసుకోలేదని, ఉదయ్ మరణానికి ఒక విధంగా తనని తాను బాధ్యురాలను చేసుకుంది అని. పిచ్చిదానా, నీ వంటి మా అమ్మ నానమ్మల వంటి మాతృమూర్తుల కారణంగానే మన వంటి కొన్ని కోట్ల కుటుంబాలు స్వేచ్ఛగా ఊపిరి తీసుకుంటున్నాయి. మన ఊపిరిలో ప్రతి శ్వాస ఖచ్చితంగా ఒక సైనికుడి రుణమే అని నీ మరిదికి నీ బిడ్డకి చెప్పిన నువ్వే ఇలా ఏదో జరుగుతుందని వెనకడుగు వేయడం సబబేనా? దేశానికి తమ బిడ్డలను త్యాగం చేసే మహోన్నత నిర్ణయం అందరూ తీసుకోలేరు. ఎంతటి త్యాగం కావాలి దానికి? దేశాన్ని ఇల్లు వలె ప్రేమించి దేశమాతని తల్లిలా భావించి తమ బిడ్డల్ని అంకితం చేయడం అసామాన్య విషయం. నన్ను అడిగితే దేశానికి తమ బిడ్డల్ని అంకితం ఇస్తున్న మాతృమూర్తులందరూ అసాధారణ వ్యక్తిత్వం కలవారు. వారికి ఎవరు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేరు. దేశానికి సేవ చేయాలి అని వాడికి ఉగ్గుపాలతో నువ్వే నేర్పి ఇప్పుడు నేర్పిన నువ్వే వాడి ఆశలను తుంచుతావా? అటువంటి బిడ్డని పొందినందుకు నువ్వు నేను ఎంతో గర్వపడాలి. ఈ దేశమే మన మొదటి ఇల్లు అని చెప్పిన నువ్వే ఇప్పుడు ఈ నాలుగు గోడలే నీ ఇల్లు అని ఎలా చెప్పగలుగుతున్నావు? రోజా, ఉదయ మరణం మన దురదృష్టం. చూడు, చిన్నవాడైన వాడు ఏమన్నాడు? నీకోసం డాక్టర్ చదువుతా అన్నాడు. నీ బిడ్డని చూడు. ఇవాల్టి కాలంలో తల్లిదండ్రుల గురించి ఇంత ఆలోచించే పిల్లలని కానీ, ఇంత చిన్న వయసులో తల్లి కోసం రాజీ పడే సంతానాన్ని కానీ మన ఎరుకలో ఎరుగుదమా? వాడు నిన్ను వదిలి ఉండలేడు. అమ్మని బాధ పెట్టలేక తనే కాంప్రమైజ్ అయ్యాడు. వాడిని పంపకు, ఇంకా సమయం ఉంది. ఈ లోపల ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆవేశంలో నిర్ణయం తీసుకోకు. రోజాకి నచ్చ చెప్పడంలో సఫలం అయ్యాడో లేదో తనకే తెలీదు. వాడేమీ సర్దుకుపోలేదు. మీకున్న తెలివితేటలే వాడికి ఉన్నాయి. నేను డాక్టర్ని అవుతాను కానీ ఆర్మీలో అన్నాడు. ఎక్కడ రాజీ పడ్డాడు?
అని నవ్వు విరిసిన కళ్ళల్లోని కన్నీటిని తుడుచుకుంటూ, కానీ వాడు నా భయాన్ని బెంగని గ్రహించాడు చూడండి, అందుకు నా పట్టుదల సడలిపోయింది. సరే, అలాగే కానివ్వండి, కాలమే పరిష్కారం చూపుతుంది. ఏదేమైనా నా స్వార్థం నా దేశానికి ఒక మంచి పౌరుణ్ణి దూరం చేయకూడదు. అలాగే నా సుభాష్ని వాడి ఆశలకి. సుభాష్ చింటుగాడి పేరు, ఉదయ్ పెట్టిన పేరు. ఆ క్షణాన అనిపించింది, అస్తమించిన ఉదయం వెన్నెల రాత్రికి ఆహ్వానం పలుకుతోంది అని.
మీరింతవరకు ఉదయించిన వెన్నెల డాక్టర్ వి.